Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. రంగంలోకి ఒక రాష్ట్రం-ఒక కార్డు, 5 రోజుల పాటు క్షేత్రస్థాయి పరిశీలన. ఉద్యోగులకు అదిరిపోయే గుడ్‌న్యూస్, EPFO క్లెయిమ్స్ విషయంలో కీలక అప్డేట్. షారుఖ్ తిరుమల శ్రీవారి దర్శనానికి ఇచ్చిన డిక్లరేషన్ సోషల్ మీడియాలో వైరల్. దసరా పండుగలోపు నిరుద్యోగులకు శుభవార్త, రేవంత్ రెడ్డి కీలక ప్రకటన. క్రికెట్ ప్రపంచంలో అశ్విన్ ఒక్కడే, టెస్ట్ చరిత్రలో భారత్ జోడీ రికార్డు. దేశంలో ఎక్కడా లేని విధంగా సరికొత్తగా రేషన్ ఆరోగ్య కార్డులను జోడించి ఒక రాష్ట్రం-ఒక కార్డు పేరిట కుటుంబ డిజిటల్ కార్డును అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఈ ప్రాజెక్టును ప్రయోగాత్మకంగా చేపడుతుండటంతో పరిశీలించేందుకు 5 రోజుల పాటు పైలట్ పనులు మొదలుపెట్టారు. ఈ నెల 3 నుంచి 7వ తేదీ వరకు పైలట్ ప్రాజెక్టుగా క్షేత్రస్థాయి పరిశీలన చేసేందుకు అధికార బృందం సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా 238 ప్రాంతాల్లో 5 రోజుల పాటు ఈ ప్రక్రియ కొనసాగనుంది. పట్టణ, నగర ప్రాంతాల్లో జనాభా ఆధారంగా ఎక్కువ బృందాలు పర్యటించనున్నాయి. అయితే కుటుంబ ఫోటో దిగడం మాత్రం ఆప్షన్గా పెట్టారు. మొత్తం 119 నియోజకవర్గాల్లో క్షేత్రస్థాయిలో పైలట్ ప్రాజెక్టుగా చేపట్టనున్న పరిశీలన సమర్థంగా చేపట్టాలని ముఖ్యమంత్రి అధికారులకు ఆదేశించారు. ప్రతి నియోజకవర్గం పరిధిలో ఒక పట్టణ, ఒక గ్రామీణ ప్రాంతాన్ని పూర్తిగా పట్టణ నగర ప్రాంతం అయితే 2 వార్డులు, డివిజన్లు పూర్తిగా గ్రామీణ నియోజకవర్గం అయితే 2 గ్రామాల్లో మొత్తంగా 238 ప్రాంతాల్లో క్షేత్రస్థాయి పరిశీలన చేపట్టాలని ముఖ్యమంత్రి సూచించారు. వార్డులు, డివిజన్లలో జనాభా ఎక్కువగా ఉండే అవకాశం ఉండడంతో పరిశీలన బృందాల సంఖ్యను పెంచుకోవాలని చెప్పారు. PFO చందాదారులకు సూపర్ న్యూస్. క్లెయిమ్ల ప్రాసెసింగ్ వేగం పెరిగింది. సాఫ్ట్వేర్ అప్గ్రేడ్ తర్వాత క్లెయిమ్ల ప్రాసెసింగ్లో EPFO 30% పెరుగుదల నమోదు చేయడం విశేషం. ఆగస్టు, సెప్టెంబర్లో క్లెయిమ్ల ప్రాసెసింగ్లో సంవత్సరానికి సుమారు 30% పెరుగుదల ఉన్నట్లు EPFO వెల్లడించింది. గతంలో క్లెయిమ్ల పరిష్కారం నెమ్మదిగా ఉండడంతో ఎమర్జెన్సీ సమయంలో చందాదారుల డబ్బులు విత్డ్రా చేసుకునేందుకు ఇబ్బందులు పడేవారు. తాజాగా సాఫ్ట్వేర్ అప్డేట్తో ఊరట కలిగినట్లు అయింది. PF withdraw వేగాన్ని పెంచేందుకు EPFO మరిన్ని హార్డ్వేర్ అప్గ్రేడ్లు, అదనపు సాఫ్ట్వేర్ అప్గ్రేడ్లను ప్లాన్ చేస్తోంది. Centre for development of advanced computing అభివృద్ధి చేసిన కొత్త వ్యవస్థ క్లెయిమ్ రిజెక్షన్ను తగ్గించడంలో కీ రోల్ ప్లే చేసింది. 2017-2018 కాలంలో దాదాపు 13% ఉండగా 2022-2023 నాటికి దాదాపు 34%కి పెరిగింది. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో తిరుమల లడ్డు వ్యవహారం హాట్ టాపిక్గా మారింది. వాటి చుట్టూ రాజకీయాలు నడుస్తున్నాయి. ఈ నేపథ్యంలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తిరుమల పర్యటన సందర్భంగా డిక్లరేషన్ ఫామ్పై సంతకం పెట్టాలని ఏపీ సీఎం చంద్రబాబుతో పాటు కూటమి ప్రభుత్వంలోని నేతలు పట్టుబట్టారు. ఈ నేపథ్యంలో జగన్ తన తిరుమల పర్యటనను రద్దు చేసుకున్నారు. ఈ నేపథ్యంలో అప్పట్లో తన జవాన్ సినిమా ప్రమోషన్లో భాగంగా షారుఖ్ ఖాన్ తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చారు. అప్పట్లో ఈయన తిరుమల వెంకన్నపై తనకు భక్తి, నమ్మకం ఉన్నాయని సంతకం చేసిన డిక్లరేషన్ ఫామ్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
తాజాగా ఈ సంఘటనల ద్వారా షారుఖ్ అప్పట్లో తన జవాన్ సినిమా ప్రమోషన్ల భాగంగా తన టీం మెంబర్స్తో పాటు కుటుంబంతో కలిసి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. దర్శనం చేసుకునే ముందు అన్యమతస్తులు తమకు స్వామివారిపై భక్తి, విశ్వాసం ఉన్నాయని చెబుతూ డిక్లరేషన్పై సంతకం పెట్టిన డాక్యుమెంట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనితో కూటమి నేతలు షారుఖ్ సహా అన్యమతస్తులు తిరుమల శ్రీవారి దర్శనం చేసుకునే ముందు స్వామిపై తమకు అంచెంచెల విశ్వాసం ఉందంటూ సంతకం పెట్టడం ఎప్పటి నుంచో ఉంది. మరి ఏపీకి 5 ఏళ్లు ముఖ్యమంత్రిగా వ్యవహరించిన జగన్ ఎందుకు తిరుమల స్వామివారిపై భక్తి ఉన్నట్లు సంతకం చేయరు అని ఏపీ ప్రభుత్వ పెద్దలతో పాటు సామాన్య భక్తులు ప్రశ్నిస్తున్నారు. అప్పుడెప్పుడో లేనిది ఇప్పుడు సంతకం పెట్టాల్సిన అవసరం ఏమిటనేది వైసీపీ నేతలు తమ వాదనను ముందుకు తెస్తున్నారు. ఇది ఏమైనా జగన్ తిరుమల డిక్లరేషన్ ఫామ్పై సంతకం పెట్టకపోవడం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. హైదరాబాద్లోని సచివాలయంలో సోమవారం డిఎస్సి 2024 ఫలితాలు విడుదల చేశారు సీఎం రేవంత్ రెడ్డి. డిఎస్సి 2024 సంబంధించిన 11,062 టీచర్ ఉద్యోగాల భర్తీకి విశేష కృషి చేసిన అధికారులకు అభినందనలు తెలిపారు. అనంతరం ముఖ్యమంత్రి మాట్లాడుతూ దసరాలోపు డిఎస్సికి సంబంధించిన పూర్తి నియామకాలు పూర్తి చేస్తాం, అక్టోబర్ 9వ తేదీ ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు అందిస్తాం అని ప్రకటించారు. 10 ఏళ్లలో ఒకే ఒక్కసారి డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిందని చెప్పారు. 10 ఏళ్లలో వాళ్ళు చేపట్టిన ఉపాధ్యాయ నియామకాలు కేవలం 7,857 మాత్రమేనని తెలిపారు. బంగ్లాదేశ్తో జరుగుతున్న రెండో టెస్టులో టీమిండియా ఆటగాళ్లు రికార్డుల మీద రికార్డులు నెలకొల్పారు. టెస్ట్ క్రికెట్ చరిత్రలో అరుదైన రికార్డును తన పేరిట లిఖించుకున్నారు. అశ్విన్, జడేజా బౌలింగ్లో రికార్డులు సృష్టించగా బ్యాటింగ్లో రోహిత్, యశస్వి చరిత్ర సృష్టించారు. బంగ్లాదేశ్తో జరుగుతున్న రెండో టెస్టులో team India star allrounder Ravichandran Ashwin అరుదైన రికార్డును నెలకొల్పాడు. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్లో 50కి పైగా వికెట్లు తీసిన తొలి బౌలర్గా నిలిచి చరిత్ర సృష్టించాడు. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching 108 News Telugu.